తెలంగాణ రాష్ట్రం మీ జాగీరా, తెలంగాణ మీ జాగీరా అంటూ తెలంగాణ రాష్ట్రం మీద విద్వేషపు విషం చిమ్ముతున్న ABN రాధాకృష్ణకి నా ఓపెన్ హార్ట్ ఛాలెంజ్ ఇది. అవును రబాయ్, తెలంగాణ మా జాగీరే, తెలంగాణ రాష్ట్రం మా బీఆర్ఎస్ జాగీరే. ఈ మాట నేను ఉట్టిగా చెప్పట్లే, గల్లా ఎగరేసి మీసం తిప్పి తొడగొట్టి చెప్తున్నాం రబాయ్. ఇది నేను మాత్రం చెప్పే మాట, నేను మాత్రమే చెప్పే మాట కాదు. తెలంగాణ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ విముక్తి కోసం అరవై ఏండ్లు కొట్లాడి ఈ ఈ రాష్ట్రానికి స్వాతంత్రం తెచ్చుకున్న ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఇదే మాట గర్వంగా చెప్పగలడు. నా ఛాలెంజ్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ జాగీరే అని చెప్పడానికి నా దగ్గర లక్ష కారణాలు ఉన్నాయి, లక్ష కారణాలు. తెలంగాణ మా జాగీర్ ఎందుకు కాదో చెప్పడానికి నీ దగ్గర ఒకే ఒక్క కారణం ఉంటే చెప్పు, ఒకే ఒక్క కారణం. ఇది ఎక్కడో దూరంగా యూట్యూబ్లో కూర్చొని మాట్లాడుతున్న మాట కాదు. నీ దమ్మున్న ఛానల్కి దమ్ముంటే, నీకు దమ్ముంటే, నన్ను పిలవగలిగేంత ధైర్యం ఉంటే నీ ఏబిఎన్ ఛానల్కి వచ్చి నీ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ప్రోగ్రాంలో లైవ్లో కూర్చొని కూడా ఇదే మాట ఇంతే ధైర్యంగా ఇంతే దమ్ముతో నేను చెప్పగలుగుతా, తెలంగాణ రాష్ట్రం మా జాగీరే. My dear viewers, ఈ వీడియో తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారబోతుంది. దమ్మున్న ఛానల్కి దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఇవ్వబోతున్న ఈ వీడియోని చివరి దాకా చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ ఒక్కని వల్లనే రాకపోవచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మొత్తం తెలంగాణ సమాజాన్ని ఏకతాటి మీదకి తెచ్చింది ఒక్క కేసీఆర్ మాత్రమే. జై తెలంగాణ అనే పదమే నిషేధ పదంగా ఉన్న రోజుల్లో జై తెలంగాణ అనే నినాదాన్ని ఎత్తుకొని తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా మీ గుండెల మీద తెలంగాణ జెండా పాతిన యోధుడు కేసీఆర్ ఒక్కడు మాత్రమే. జై తెలంగాణ అనే పేరు పలికితే పదవులు ఎక్కడ పోతాయో అనే భయంతో మీరంతా జడుసుకొని పారిపోతున్న రోజుల్లో పదవుల్ని చిత్తు కాగితాల లెక్క విసిరి కొట్టి మూడు పదవులకి రాజీనామా చేసి చంద్రబాబు ముఖం మీద విసిరి కొట్టి తెలంగాణ నినాదాన్ని గుండెల నిండా నింపుకున్న యోధుడు ఒక్క కేసీఆర్ మాత్రమే. మీరంతా పదవులు పదవులు వదులుకోవడానికే భయపడి చచ్చిపోతున్న రోజుల్లో తన పానాన్ని సైతం పనంగా పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి నిలబడి సాధించిన యోధుడు కేసీఆర్ ఒక్కడు మాత్రమే. అందుకే చెప్తున్నాం రాబాయ్, అందుకే చెప్తున్నాం తెలంగాణ మా జాగిరే. ఇది మాత్రమే కాదు, ఇంకా లక్ష కారణాలు చెప్తాం తెలంగాణ మా జాగిరే అని చెప్పడానికి. ఎవడున్నాడు రాబాయ్ ఆ రోజులలో? జై తెలంగాణ అనే పదం ఎత్తితే చంద్రబాబుకి నరాలు మండిపోతుండే. జై తెలంగాణ అంటే జైళ్ళల్లో నూకుతుండే. తెలంగాణ అనే పదం మాట్లాడితే లాఠీలు విరుగుతుండే. ఆ రోజు కేసీఆర్ కాకుండా ఎవరున్నారు చెప్పు, ఒక్కని పేరు చెప్పు, ఒకే ఒక్కరి పేరు చెప్పు, అప్పుడు ఒప్పుకుంటా తెలంగాణ మా జాగీర్ కాదని.
ఒక పదమే నిషేధ పదంగా ఉన్నప్పుడు నిషేధ పదాన్ని నినాదంగా మార్చి ఒక పార్టీ పెట్టి తన పార్టీ ఆఫీసు పేరులో తెలంగాణ పెట్టుకున్న ఒకే ఒక్క మొనగాడు కేసీఆర్ మాత్రమే. అందుకే అందుకే అంటున్నాం తెలంగాణ మా జాగీర్. అప్పుడు ఏ పార్టీ బోర్డు ఏ పార్టీ బోర్డులో తెలంగాణ పదం ఉన్నదో చెప్పు, చూపెట్టు. ఒక్క తెలంగాణ భవన్, తెలంగాణ భవన్లోనే మాత్రమే తెలంగాణ అనే పదం ఉన్నది. తెలంగాణ నిషేధ పదంగా మీ చంద్రబాబు ఉన్నప్పుడు, మీ చంద్రబాబుకి నువ్వు భజన చేస్తున్నప్పుడు ఆ రోజుల్లో తెలంగాణ భవన్ పెట్టి ఆయన కొట్లాడితే కదా ఇవాళ ఈ పార్టీలకు తెలంగాణ బీజేపీ కార్యాలయం, తెలంగాణ కాంగ్రెస్ కార్యాలయం అని వచ్చింది. ఆయన కాకుండా నిలబడ్డదేవలు? తెలంగాణ రాష్ట్రం కోసం వేల బహిరంగ సభలు పెట్టింది కేసీఆర్ కాకుండా ఎవరు? తెలంగాణ రాష్ట్రం కోసం రాజీనామాలు చేసింది కేసీఆర్ కాకుండా ఇంకెవరు? తెలంగాణ రాష్ట్రం కోసం దీక్షలు చేసింది కేసీఆర్ కాకుండా ఇంకెవరు? తెలంగాణ సమాజం ఉన్నది, నేను నాయకులను అడుగుతున్నా, నాయకుల పేర్లు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ కాకుండా దీక్షలు చేసిన ఒక్క నాయకుని పేరు చెప్పు, కొట్లాడిన ఒక్క పార్టీ పేరు చెప్పు, పానాన్ని పనంగా పెట్టిన ఒక్క నాయకుని పేరు చెప్పు. తెలంగాణ రాష్ట్రాన్ని తన గుండెల నిండా నింపుకొని రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఆ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా నిలబెట్టింది కేసీఆర్ కాదా? అప్పుడు తెలంగాణ మా జాగిరి కాకుంటే ఎవరు జాగిరి అవుతుంది? మిత్రులారా, అప్పుడు జరిగిన కుట్రలే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు చంద్రబాబుకి జై తెలంగాణ అంటే చంద్రబాబుకి నచ్చేది కాదు. ఆ చంద్రబాబుకి అప్పుడు భజన చేసేది ఈ ఆంధ్రజ్యోతి. మన రాష్ట్రం మనకొచ్చింది, పది సంవత్సరాలు మంచిగానే ఉన్నది. ఇప్పుడు కేసీఆర్ లేని టైం చూసుకొని, కేసీఆర్ ఓడిపోయిన టైం చూసుకొని ఇప్పుడు మళ్ళీ జై తెలంగాణ అనే పదం అనొద్దు అంటున్నారు. తెలంగాణ ద్రోహులంతా ఒక్కటైతున్నారు. తెలంగాణ మీ జాగీరా అంటున్నారు. తెలంగాణ కోసం మాట్లాడే గొంతు కేసీఆర్ మాత్రమే, పదవిలో ఉన్నా లేకపోయినా. అరే రాష్ట్రమే లేనప్పుడు కొట్లాడిండ్రు ఆయన పై, రాష్ట్రమే లేనప్పుడు తెలంగాణ కోసం కొట్లాడిన మనిషి ఆయనే. రాష్ట్రం వచ్చినాక ఉన్న రాష్ట్రానికి అన్యాయం జరిగితే ఆయన ఊకుంటాడా? బద్దాలు బాసింగాలు చేస్తాడు ఖచ్చితంగా. ఎప్పుడు వస్తుందో తెలియని రాష్ట్రం కోసం, అసలు వస్తుందో రాదో తెలియని రాష్ట్రం కోసం పదవుల్ని చిత్తు కాగితాలు లెక్క విసిరికొట్టిన విసిరికొట్టి రాష్ట్రాన్ని తెచ్చినప్పుడు ఈ రాష్ట్రం మా జాగీర్ కాకపోతే ఇంకెవరి జాగీర్ అవుతుందో చెప్పు చెప్పు. తెలంగాణ కోసం కేసీఆర్ లెక్క పానాన్ని పనంగా పెట్టి కొట్లాడి నిలబడగలిగే దమ్ము, తెలంగాణని గుండెల నిండా నింపుకోగలిగే దమ్ము, తెలంగాణకు అన్యాయం జరిగితే ఢిల్లీ అయినా వాని జేజమ్మలైనా సరే వాళ్ళ తాట తీసి కొట్లాడగలిగే దమ్ము కేసీఆర్కి తప్ప ఎవరికున్నది? ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది మీ కుట్రలన్నీ. కేసీఆర్ లేని టైంలో, కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు.
KCR ఓంగనే తెలంగాణ అస్తిత్వం మెల్లమెల్లగా ఒకటొకటి దూరమైపోతున్నాయి. తెలంగాణ చిహ్నం మారిపోతా ఉన్నది, తెలంగాణ అస్తిత్వం మారిపోతా ఉన్నది, పాఠ్య పుస్తకాల్లోంచి తెలంగాణ ఉనికి మొత్తం లేచిపోతా ఉన్నది. తెలంగాణ జై తెలంగాణ అనే పదం మళ్ళీ నిషేధ పదంగా మారుతున్నది. ఇవన్నీ నడిపిస్తున్నది ఎవరు? ఆ నడిపిస్తున్న వాళ్ళ సంకలు నాకుతూ నిజాలు చెప్పాల్సిన చోట బ్రోకర్ వార్తలు రాస్తున్నది ఎవరు అనేది తెలంగాణ ప్రజలకు మళ్ళా అర్థమవుతున్నది. ఇప్పటికీ మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క గొంతు కూడా లేకుండా చేసినా కూడా, ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవకపోయినా కూడా ఇప్పటికీ తెలంగాణ తెలంగాణ గొంతుగా మాట్లాడుతున్నది కేసీఆర్. బనకచర్ల పేరుతో తెలంగాణ నీళ్లను ఎత్తుకుపోదామని చూసిన మీ కుట్రని బద్దలు కొట్టింది కేసీఆర్. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అనే నినాదం ఉట్టిగానే రాలేరా భయ్. కేసీఆర్ లేని టైం చూసుకొని తెలంగాణకు ద్రోహం చేస్తాం, తెలంగాణ మీద అడ్డగోలు రాతలు రాస్తాం, తెలంగాణ మీ జాగీరా అనే చిల్లర మాటలు మాట్లాడతామంటే తెలంగాణ ప్రజలు ఊరుకునే బాపతి కాదు. మీకు తెలియకపోవచ్చు, మీరు ఉద్యమాన్ని తొక్కేసిన వాళ్ళు కాబట్టి ఆ ఉద్యమం గొప్పతనం మీకు అర్థం కాకపోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మీద మీరు విషం జిమ్మిరు కాబట్టి ఆ ఉద్యమం ఎంత గొప్పదో, ఆ తిరుగుబాటు ఎంత అద్భుతమైందో మీకు ఆ విషయం అర్థం కాకపోవచ్చు. కానీ తెలంగాణ ప్రజలకి అలా అర్థమవుతున్నది. తెలంగాణ ద్రోహులంతా ఒక్కటయ్యిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా ఆగం చేద్దామని చూస్తున్నారు, కేసీఆర్ లేని టైం చూసుకొని మొత్తం దొంగలంతా రెచ్చిపోతున్నారు అనే విషయం అర్థమైంది. అప్పట్లో తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించింది ఏబిఎన్ రాధాకృష్ణనే. తెలంగాణ ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే తెలంగాణ రాష్ట్రం రావడాన్ని జీర్ణించుకోలేక అప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీద విషం చిమ్మింది ఈ రాధాకృష్ణనే. వీళ్ళు ఇక్కడనే ఉంటే, వీళ్ళని ఇక్కడనే ఉంచితే తెలంగాణ రాష్ట్రానికి ఎప్పటికైనా ప్రమాదమే, తెలంగాణ రాష్ట్రానికి ఎప్పటికైనా వీళ్ళు ఉంటే నష్టమే కలుగుతుంది తప్ప లాభం ఉండదు అని దీర్ఘ దృష్టితో ఆలోచించి తెలంగాణ రాష్ట్రం నుండి పచ్చ పార్టీని బట్టలు చింపి తరిమి కొడితే పై కరకట్టల పడ్డరు. ఇట్లాంటి కుట్రలు చేస్తారనే కేసీఆర్ ముందుగానే ఊహించి ఆ రోజే తరిమి కొట్టిండు మిమ్మల్ని. ఇప్పుడు మళ్ళా కేసీఆర్ ఓడిపోయిన తరుణం చూసుకొని మళ్ళా కేసీఆర్ టై కేసీఆర్ లేని టైం చూసుకొని మళ్ళా మొద మొరగడం మొదలుపెట్టిర్రు. మిత్రులారా ఆలోచన చేయండి. పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇట్లా రెచ్చిపోయిర్రా? చంద్రబాబు ఇటు దిక్కు చూసిండా? ఇటు దిక్కు చూడాలనే ధైర్యం చేసిండా? గజ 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 వణికిపోయిండు కదా పది సంవత్సరాలు తెలంగాణ ముఖం చూడాలంటే. మళ్ళా చంద్రబాబుకి ఇప్పుడు జీవం వచ్చింది.
మళ్ళా తెలంగాణలో ఏ పచ్చ పార్టీ అయితే తెలంగాణకు ద్రోహం చేసిందో, ఏ పచ్చ పార్టీ అయితే కండ్లల్లో నిప్పులు పోసుకొని తెలంగాణ రాష్ట్రం రాకుండా కుట్రలు చేసిందో, ఏ పచ్చ పత్రికలైతే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మీద, తెలంగాణ రాష్ట్రం మీద విద్వేషం చిమ్ముతున్నదో, విషం చిమ్ముతున్నదో అవన్నీ ఇప్పుడు మళ్ళీ జీవం పోసుకుంటున్నాయి. తెలంగాణ ప్రజలు వెనకట్లెక్క ఎడ్డి తెలంగాణ కాదు ఇది, అన్నీ అర్థమవుతున్నాయి. జై తెలంగాణ అనొద్దు అని ఎవడెవడు అంటున్నాడో వాళ్ళందరి గురించి తెలంగాణ ప్రజలకు అర్థమవుతున్నది. ఎందుకు అనొద్దు అంటున్నారో కూడా అర్థమవుతున్నది. తెలంగాణ నీళ్ళని ఎట్లా ఎత్తుకపోతున్నారో అర్థమవుతున్నది. తెలంగాణ మీద ఎట్లా కుట్రలు చేస్తున్నారో, మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని మీ చేతుల్లోకి ఎట్లా తీసుకుందాం అనుకుంటున్నారు అనే విషయం ప్రతి ఒక్కరికి చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఎందుకంటే బిడ్డ, ఇది వెనకటి తెలంగాణ కాదు, తెలివి కల్లా తెలంగాణ ఇది. KCR ఉన్నంత వరకు, తెలంగాణ ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్రం మీద మళ్ళీ కుట్రలు చేయాలనే ప్రయత్నం చేస్తే అప్పట్లో ఒక్క కేసీఆరే ఉండే, ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్క KCR అవుతాడు బిడ్డ, ఆలోచించుకోరు మీరే. తెలంగాణ రాష్ట్రం మీద ఇప్పటికైనా విషం చిమ్మడం బంద్ చేయండి. చెప్పినా కదా రాధాకృష్ణ, లక్ష లక్ష కారణాలు నేను చెప్తా. తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ జాగీరే అని చెప్పడానికి లక్ష కారణాలు చెప్తా నేను ఇట్లనే. ఒక్క కారణం చెప్పు, మా జాగీర్ ఎందుకు కాదో ఒక్క కారణం చెప్పు. ఇవాళ బనకచెర్లతోటి నీళ్ళని ఎత్తుకపోతుంటే అటు కాంగ్రెస్ మాట్లాడిందా, ఇటు బీజేపీ మాట్లాడిందా? పార్లమెంట్లో ఒక్క సీటు గెలవకపోయినా బనకచర్ల మీద కొట్లాడి మీ కుట్రలకు అడ్డుకట్ట వేసింది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగితే KCR ఊకోడు. ఏమన్నా చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా ద్రోహం చేస్తాం, తెలంగాణ అస్తిత్వాన్ని మళ్ళా దెబ్బ కొడతాం, తెలంగాణ నీళ్ళని ఎత్తుకపోతాం, తెలంగాణ నిధులను ఎత్తుకపోతాం, తెలంగాణని మోసం చేస్తాం, తెలంగాణని ఆగం చేస్తాం అంటే మాత్రం KCR మాత్రం ఊరుకోడు. ఆయనకి పదవి మాత్రమే లేదు బిడ్డ, అప్పుడు కూడా ఈ పదవి లేదు. ఏ పదవి లేనప్పుడు బరిగీసి కొట్లాడితే ఒక రాష్ట్రమే వచ్చింది. ఆయన పదవి ఆయన పదవిలో లేనప్పుడే పిడికిలెత్తితే ఈ రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు కూడా ఆయనకు పదవి లేదు. పదవిలో ఉన్న KCR కంటే పదవిలో లేని KCR చాలా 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 భయంకరమైన వాడు. ఆ విషయం మీకు తెలివి ఉంటే, మీకు బుద్ధి జ్ఞానం ఉంటే మీకు అర్థమవుతుంది. ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగేళ్లు కొట్లాడినప్పుడు ఆయన అధికారంలో లేడు. అధికారంలో లేని KCR అధికారంలో ఉన్న KCR కంటే లక్ష రెట్లు శక్తివంతమైన వాడు. ఎందుకంటే అధికారంలో ఉంటే ప్రజల గురించి, సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచన చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు KCR మైండ్ చాలా ఫ్రెష్గా ఖాళీగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం మీద ఎవడెవడు కుట్రలు చేస్తున్నాడు, ఎట్టెట్లా చేస్తున్నాడు, ఇది మాత్రమే ఆలోచిస్తాడు. తెలుసు కదా ఆయన పాచిక వేస్తే ఎట్లుంటుందో. నీకు తెలియకపోతే పోయి చంద్రబాబుని అడుగు. రాధాకృష్ణ, ఈ దమ్మున్న సవాల్ని స్వీకరిస్తావా? ఇక్కడ కాదు, నీ ఛానల్లోకి వచ్చి కూడా మాట్లాడతా, స్వీకరించే దమ్ముంటే.